కథాభిమానులకి స్వాగతం. ఈరోజు వినబోయే కథ ఛీ. ప్రముఖ కవి, రచయిత శ్రీ ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారు అనువదించిన తమిళ కథ ఇది. తమిళ మూలం మెహర్. ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారు కవి, గేయ రచయిత, ఆకాశవాణి విజయవాడ కేంద్రంలో అసిస్టెంట్ ఎడిటర్గాను, నిజామాబాద్ కేంద్రంలో ప్రోగ్రాం ఎగ్జిక్యూటివ్గాను పనిచేశారు. ఆంధ్రజ్యోతి వారపత్రికకు సబ్ ఎడిటర్గా, ఆంధ్రప్రభ వారపత్రికకు సంపాదకులుగా పనిచేశారు. అనేక రేడియో నాటికలు, నాటకాలు, డాక్యుమెంటరీలు, సంగీత రూపకాలు రచించారు. వీరి కవితలు అనుభూతి గీతాలు, నిశ్శబ్ద గమ్యం అనే సంపుటాలుగా వెలువడ్డాయి. వచన కావ్యం శిలా మురళి, ఏకాంత కోకిల పద్యకావ్యం, గేయాలు పొగడపూలు పేరుతో వెలువడ్డాయి. నవలలు తూర్పున వాలిన సూర్యుడు, క్షణికం. అన్నమయ్య చరిత్రను శ్రీపద పారిజాతం పేరుతో యక్షగానంగా మలిచారు. కిరాతార్జునీయం, శ్రీ ఆండాల్ కళ్యాణం, గంగావతరణం వంటివి వీరు రచించిన ఇతర యక్షగానాలు. రేడియో కోసం వీరు రచించిన ఆకుపచ్చని కోరికల నాటకం జాతీయ పురస్కారం పొంది పద్నాలుగు భారతీయ భాషల్లోకి అనువదించబడింది. ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారి కవితా సంపుటి అనుభూతి గీతాలకి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఫ్రీవర్స్ ఫ్రంట్ పురస్కారం లభించింది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నూతలపాటి సాహితీ పురస్కారం అందుకున్నారు. ఆకాశవాణి కోసం వీరు రచించిన అనేక రూపకాలకు, డాక్యుమెంటరీలకు బహుమతులు లభించాయి. ఇక ప్రస్తుత కథ ఆంధ్రజ్యోతి పంతొమ్మిది వందల ఎనభై ఏడు నవంబర్ నెల దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురితమైంది. మరి వినండి ఇంద్రగంటి శ్రీకాంత శర్మ గారి కథ ఛీ.
ఆ రోజు బాగా వర్షం కురిసింది. వర్షం, అవును, ఆకాశపు ఆశీర్వచనం లాంటి వర్షం. మరీ ముఖ్యంగా దేశమంతా వానల్లేక జనం అల్లాడిపోతున్న ఈ రోజుల్లో వర్షం. ఈ గడ్డు రోజుల్లో ఏ పాటి వానజల్లు కురిసినా తప్పించిన లక్షలాది జనానీకానికి హర్షం కలిగించే వర్షం. అవును, తల మీద ఒక గూడంటూ లేని అనాథలకి ఈ వాన నిజంగా ఆనందం కలిగిస్తుందా అని మరో చివుక్కుమనే ప్రశ్న. మంచి వాన విసిరి విసిరి అప్పుడే వెలిసింది. బెజవాడలో బెంజ్ కంపెనీ సెంటర్లో ట్రాఫిక్ సంచలనం వేగంగా పుంజుకుంటోంది. లారీలు, చిన్న కార్లు, ఆటో రిక్షాలు, స్కూటర్లు, మోపెడ్లు, వ్యాన్లు, ఇటు అటు సందడిగా పరుగులు తీసే జనం. ఒకటే సందడి. అక్కడొక ధ్వనుల తరంగం లేచింది. అసలే సందడిలో ఈ ధ్వనుల కోలాహలం మతిస్థిమితం పోగొట్టేలాగుంది. ధ్వని అనేది ఈనాటి అభివృద్ధికే సంకేతమా అనిపించింది. ఎక్కడ చూసినా ధ్వనులు ధ్వనులు. బాటల మీద, వీధులలో, కళ్యాణ మండపాలలో, దేవాలయాల్లో, మసీదుల్లో, చర్చిల్లో, ఆశ్రమాలలో, అన్ని రకాల సభా ప్రాంగణాల్లో రాజకీయ, తాత్విక, సామాజిక, సాంస్కృతిక మతధ్వనులు. మూగవాళ్ల సంఘం వార్షిక సమావేశం జరిగినా లౌడ్ స్పీకర్లు తగిలించి నగరంలో ధారాపాతంగా మాట్లాడగలిగిన వక్తలను ఆహ్వానించి వాళ్ళ సమస్యల గురించి మాట్లాడించకుండా వదలరు కదా. సరిగ్గా అటువంటి ధ్వనుల కలకలం నలువైపులా వ్యాపించిపోయిన రోజది. దగ్గరలోనే ఉన్న సభాభవనంలోంచి ఏదో సమావేశానికి జనాన్ని ఆకర్షించడానికి అనుకుంటాను చవకబారు సినిమా పాటల హోరు. అసలే గజిబిజీగా ఉన్న ఆ సెంటర్ని మరింత గజిబిజి చేస్తోంది. మబ్బులు చెదిరి ఆకాశంలో వెలుగు ఆవరించింది. వరుణదేవుడు వాన కోరేవాళ్ళని దగా చేసిపోయాడు. కూటి పేదల్ని, గూడులేని వాళ్ళని కాసేపు కలవరపరిచిపోయాడు. అస్తమించే సూర్యకాంతి కునికే దీపం చివరి వెలుగులాగుంది. నేను బందర్ రోడ్డు మీదుగా నడిచి ఆ సెంటర్కి ఎడంగా ఒక పక్కగా ఉన్న పెట్రోల్ బంక్ దగ్గర నిలబడ్డాను. నలువైపులా చూస్తున్నాను. నాకు ఎడం చేతి వైపున జాతీయ రహదారి, ఎదురుగా బందరు పోయే రోడ్డు, కుడి చేతి వైపు కృష్ణలంక వైపు వెళ్లే రోడ్డు, మధ్యలో అందంగా పూలు పెరిగి ఫౌంటైన్ దరహాసాలు చిలికే నాగరికం నిండిన ట్రాఫిక్ ఐలాండ్. హఠాత్తుగా నా కంటికి ఎదురుగా తడిసి చివికిన వెదురు కర్రలాంటి ఒక మానవాకారం ఆ కూడలిలో అవతల పక్క కనిపించింది. కృష్ణలంక వైపు రోడ్డు మీదకి వెళ్ళాలని కాబోలు ట్రాఫిక్ ఐలాండ్ మలుపు తిరుగుతున్నాడా మనిషి.
శల్యావశిష్టంగా ఉన్న అతని కుడి చేతిలో భారంగా ఒక ఊతకర్ర, ఎడం చేతిలో ముష్టిమూకుడు. అదే అతని సంపద. గుండెలకు పదిలంగా అదుముకుని మరీ నడుస్తున్నాడు. అడుగు సరిగా పడక తడబడుతున్నాడు. వాహనాలు నడుపుకుంటూ వెళ్లేవాళ్ళు కొందరు అతన్ని కూకలేస్తున్నారు అడ్డం వచ్చినందుకు. కొందరైతే పాపం దయతలిచి తమ బళ్ల వేగం తగ్గించి తప్పుకు వెడుతున్నారు. సైకిళ్ల బాబులు కొందరు బ్రేకులు వేసి కసురుకుంటున్నారు. అతను ఏమైపోతాడా అని నేను ఊరికే చూస్తూ నిల్చున్నాను. ఎవరా మనిషి? అతని గమ్యం ఎక్కడికి? నాది వట్టి కుతూహలం అంతే. నా సంపాదక మిత్రుడికి నేను వృత్తిధర్మంగా ప్రతి సూక్ష్మాంశం చెప్పాలనే కుతూహలం. నా గుండె ద్రవించిపోతోంది. అయినా ఆ మనిషిని జాగ్రత్తగా పరిశీలిస్తున్నానంతే. అతను ఆ మలుపు దాటాడు. నిర్లిప్తంగా ఉన్నాడు. అసలే నాలుగు రోడ్ల కూడలి అది. చీకటి పడేవేళ గనక జనం అంతా ఎవరి హడావుల్లో వాళ్ళు ఈ నాగరికత మీద నుంచి ప్రవహించిపోతున్నారు. ఆ మనిషికి ఏదో ఘోరం జరగడం తథ్యమని నాకు అనిపిస్తోంది. నా కాళ్లలో వణుకు పుట్టింది. కోల్పోయేందుకు నాకేముంది గనక అన్నంత దిలాసాగా చివికి చీదరైపోయిన ఆ మనిషి వణుక్కుంటూ పోతుంటే చూస్తూ నిలబడ్డం చూసేవాడికెంత అలసట అనుకున్నంత అయింది. కృష్ణలంక రోడ్డు మీదకి వెళ్ళవలసిన అతను ఒక పక్కగా కర్ర ఒకవైపు, ముష్టిమూకుడు ఒకవైపు జారవిడిచి ఆ తడి నేల మీద ఒరిగిపోయాడు. భుజం మీది మురికితుండు పరిచినట్టు పడింది. నాకు ఆరాటం ఆగలేదు. అప్పటికీ అప్రయత్నంగా నేను నా కుడి చేతి వైపు నడిచి అటున్న పెట్రోల్ బంక్ మీదుగా వెళ్ళాను. పడిపోయిన అతనికి నాకు మధ్య పది పదిహేను గజాల దూరం ఉంది. ఆతృతగా చూస్తున్నాను. ఏదో చెయ్యాలని ఉంది. ఏం చెయ్యాలి? తలెత్తి మళ్ళీ చుట్టూ చూశాను. నేను నిలబడ్డ చోటుకి ఎడంవైపు దూరంగా ఎదురుగా నాస్తిక కేంద్రం బోర్డు గుర్తుకు వచ్చింది. అక్కడ వాళ్లకు దేవుడి మీద నమ్మకం లేకపోయినా సాంఘిక సేవా కార్యక్రమాల్లో దీక్షగా పనిచేస్తారని, పీడితుల్ని తాడితుల్ని ఆదుకుంటారని విన్నాను. వాళ్ళ ధార్మిక కార్యకలాపాల గురించి రోజూ ఏదో ఒక వార్త వింటూనే ఉన్నాను. నాలో ఒక ఆలోచన మెరిసింది. ఈ దిక్కులేని మనిషి గురించి అక్కడకు వెళ్ళి చెప్తే ఎలా ఉంటుంది? అక్కడెవరినీ నేను ఎరగను, చనువు ఎవరితోనీ లేదు. ఆ కుటుంబం వాళ్ళలో ఒకరిద్దరిని అప్పుడప్పుడు సభల్లో సమావేశాల్లో కలిసిన ముఖపరిచయం ఉన్నా అది హలో బావున్నారా అని పలకరించేపాటి పరిచయమే. మరి ఎలా అక్కడికి వెళ్ళి చెప్పడం? మరొక సందేహం కూడా తలెత్తింది. మనకేమీ సంబంధం లేని ఒక మనిషి గురించి ఏమని చెప్పడం?
వాళ్ళతను మీకేమవుతాడని అడిగితే, సరే వెళ్ళి చెప్పానే అనుకుందాం, ఇక్కడికి తీసుకురండి అని వాళ్ళంటే తీసుకువెళ్ళడం ఎలా? ఏమిటి సాధనం? అరేరే, ఈ మనిషి గురించి ఎవరికి చెప్పాలి? నాకు సాయపడేవాళ్ళెవరు? ఇంకో ఇద్దరిని ఆపి సాయం కోరితే ఇది బాగుంది. ఇంకొకరితో చర్చించి ఏదైనా చేయవచ్చనిపించింది. సరిగ్గా అనుకున్నానో లేదో బందర్ రోడ్డు వైపు నుంచి ఒక ఆయన ఇటే వస్తూ నా దృష్టిని ఆకర్షించాడు. నాగరికంగా నీట్గా డ్రెస్ చేసుకున్నాడు. అడిగేద్దాం, పర్వాలేదు, ఈయనెవరో మంచి మనిషిలాగే కనిపిస్తున్నాడు. ఇలా ఆలోచిస్తూనే పడిపోయిన ఆ మనిషి ఉన్న వైపు చూశాను. కదలక మెదలక ఉన్నాడు. నాలుగైదు గజాల దూరం అటుగా నడిచాను. ఒక కుక్క ఆ మనిషి దగ్గరగా వచ్చి ముష్టిముకుళ్ళో తనకేమైనా దొరుకుతుందేమోనని తాపత్రయపడుతోంది. అది ఆ మనిషినేమీ చేయకుండా దూరంగా తరమాలి. వంగి ఒక రాయి తీశాను. రాయి ఆ మనిషికి తగలకుండా కుక్కకే తగిలేలా జాగ్రత్తగా విసరాలని నా ఉద్దేశం. అయితే ముష్టిముకుళ్ళో తనకేం దొరక్క ఆ మనిషి వైపు ఒక నిరసన చూపు విసిరి ఆ సెంటర్కి రాజులాగా ఆ కుక్క ఠీవీగా వెనక్కి వెళ్ళిపోయింది. చేతిలో రాయిని చల్లగా జార్చేశాను. అప్పటికి నేను చూసిన మంచి మనిషి నాకు దగ్గరగా వచ్చాడు. నేను వంగడం, రాయి తీసి కుక్కను తరమాలనుకోవడం దూరం నుంచి బహుశా గమనించే ఉంటాడు. ఈ ముష్టి మనిషికి నాకు ఏదో బాంధవ్యం ఉందనుకునే ఉంటాడు. ఆయన్ని ఆపాను. Just minute please. Yes, what can I do? మరేం లేదు, చూడండి, ఆ మనిషి పడిపోయాడు. ఓ that's all right అని ఆయన జేబులోంచి రెండు రూపాయల నోటు తీసిస్తూ, do something, I mean hurry అన్నాడు. మీరు మరోలాగా అనుకోకండి సార్, ఏమండి? ఆయన వెళ్ళిపోయాడు. ఆయన నన్ను గురించి ఏమనుకొని ఉంటాడు? ఆ ముష్టి మనిషి కోసం చందాలు వసూలు చేస్తున్నాను అనుకున్నాడా? నా మనసు చివుక్కుమంది. ఏమీ పాలుపోవడం లేదు. అక్కడ పడిపోయిన ముష్టి మనిషి, ఇక్కడ నా చేతిలో రెపరెపలాడుతూ రెండు రూపాయల కాగితం. సిగ్గనిపించింది. కానీ కదలలేకపోయాను. మళ్ళీ చుట్టూ చూశాను. ఈ పెద్ద మనిషి వచ్చిన వైపు నుంచే ఈసారి ముగ్గురు కబుర్లు చెప్పుకుంటూ ఇటే వస్తున్నారు. వీళ్ళనైనా ఆపి ఆ మనిషి సంగతి చెప్పి చర్చించి ఏదో చెయ్యాలనిపించింది. వాళ్ళ దగ్గరకు రాగానే ఆపాను.
చూడండి మాస్టారు, పాపం ఆ మనిషి అక్కడ పడిపోయాడు, అనాథలా ఉన్నాడు అని ఇంకా చెప్పబోతున్నాను. వాళ్ళలో ఒకతను ఏమిటయ్యా నీ గోల అన్నట్టు విసుగ్గా చూసి, చూడండి మాస్టారు, మా ముగ్గురులో ఇద్దరు అనాథలున్నారు, ఎవరికి పట్టింది, మేము అర్జెంట్ పని మీద పోతున్నాం అన్నాడు. అది కాదు, ఒక మనిషి అలా. నా మాట పూర్తిగా వినిపించుకోకుండానే అతను, మీ పనేదో మీరు చూసుకుందరు, ఎవరిని ఎవరు ఉద్ధరించగలరు, కాదంటే మీరే ఏదైనా చేయండి, మాకు వేరే పనుంది అనేశాడు. ఆ ముగ్గురు వెళ్ళిపోయారు. అప్పటికి కాస్త చీకటి అలుముకుంటోంది. ఆ మనిషి అలాగే పడి ఉన్నాడు. నా మీద నాకే చికాకు వేసింది. నేను అనవసరంగా ఇక్కడ ఇరుక్కున్నాననిపించింది. నా చేతిలో ఆ దాత ఎవరో ఇచ్చిన రెండు రూపాయల నోటొకటి, నా జేబులో రూపాయి ఉంది. అది ఇది కలిపి పడిపోయిన ఆ మనిషి దగ్గరకు వెళ్ళి ముష్టి ముకుట్లో వేయడానికి వంగాను. ఈ స్థితిలో నన్ను చూసి ఎవరేమనుకుంటున్నారో అని మనసు పీకుతోంది. వేసేశాను. మనిషి అలాగే ఉన్నాడు. బరువుగా ఊపిరి తీస్తున్నాడు. నా మనస్సు గిలగిల్లాడింది. ఉండి ఏమైనా చేయడమా, వెళ్ళిపోవడమా? మళ్ళీ దిక్కుమాలిన శంక. నాస్తిక్ కేంద్రానికి వెళ్ళి ఏమైనా సరే అక్కడ వాళ్ళకి చెప్పడానికే నిశ్చయించి గబగబా అటువైపు నడిచాను. ఆ మనిషి దగ్గర నుంచి ట్రాఫిక్ ఐలాండ్ మలుపు తిరుగుతూ కొంత దూరం వెళ్ళి వెనక్కి చూశాను. ఆ మనిషి దగ్గర తెల్లని దుస్తుల్లో ఇద్దరు స్త్రీలు దేవతల్లా నిలబడి ఉన్నారు. వారిలో ఒక ఆమె పరుగు వంటి నడకతో గబగబా పక్కన ఆటో రిక్షాలో ఆగిన వైపు వెళ్ళింది. నేను వేగంగా వెనక్కి వచ్చాను. అప్పటికే ఆటో రిక్షా వచ్చింది. డ్రైవర్ సాయంతో ఆడవాళ్ళిద్దరూ ముష్టి మనిషిని ఆటోలో ఎక్కించి చెరుకు వైపున కూర్చుని తమ ఒళ్ళో పడుకోబెట్టుకున్నారు. ఆ స్పర్శలో మానవత్వపు వెచ్చదనం అతనికి ఊరట కలిగించి ఉంటుంది. అప్పటికి నేను ఈ దృశ్యం చూస్తూ బందర్ రోడ్డు వైపుగా ట్రాఫిక్ ఐలాండ్ మలుపు తిరిగి ఎడంచేతి వైపు పెట్రోల్ బంకు వంపు దగ్గర ఆగాను. ఆటో డ్రైవర్ నా ఎదుటి నుంచి వేగంగా కోసి కాండ్రించి రోడ్డు మీద ఉమ్మాడు. నాకెందుకో ఛీ అని నా మొహం మీద ఉమ్మినట్టు అనిపించింది. అనిపించిందంతే, అతను నన్నేమీ ఎరగడు. ఇది ఛీ కథ. మనిషి నైజం చక్కగా చూపించిన కథ ఇది. ఈసారికి వచ్చేసారి మరో మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.